Telangana పాలిటిక్స్లో కొత్త ట్రెండ్, ఎప్పుడూ చూడని ట్రెండే. అదేంటంటే ఏకవచన సంబోధనలు, వ్యక్తిగత ఆరోపణలకు దాకా వెళ్లే తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు కొత్త ఒరవడి కనిపిస్తుంది. మాటకు మాటతో సరిపోవడం లేదు, కౌంటర్కి రివర్స్ కౌంటర్ ఇస్తే చాలడం లేదు. ఎన్ని చెప్పుకున్నా ఎంత తిట్టుకున్నా సంతృప్తి చెందడం లేదు. అంతకు మించి అన్నట్లు లీగల్ నోటీసులతో ప్రత్యర్థులు ఆరోపణలు చేసిన వాళ్లను కోర్టుకీడ్చాలనుకుంటున్నారు నేతలు. కొన్ని వారాల వ్యవధిలోనే ఇద్దరి లీగల్ నోటీసులతో స్టేట్ పాలిటిక్స్లో ఇప్పుడు దీనిపైనే చర్చ. కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్కి లీగల్ నోటీస్ ఇచ్చారు బీఆర్ఎస్కి చెందిన మాజీ మంత్రి హరీష్ రావు. అవాస్తవ ఆరోపణలతో తన పరువుకు భంగం కలిగించారని న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నానని అన్నారు హరీష్ రావు. ఎప్పటినుంచో రాజకీయాల్లో ఉన్న హరీష్ రావుకు ఆరోపణలు, సవాళ్లు కొత్త కాకపోయినా ఈసారి కౌంటర్తో సరిపెట్టకుండా కాంగ్రెస్ ఎంపీకి లీగల్ నోటీస్ కూడా పంపారు. హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలతో పాటు మూసీ ప్రక్షాళన రాజకీయాలను షేక్ చేస్తుంది. ప్రభుత్వంపై విమర్శలతో విరుచుకుపడుతున్నాయి విపక్ష పార్టీలు. బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, కేటీఆర్తో పాటు ముఖ్య నేతలు బాధితులకు అండగా నిలుస్తున్నారు. ఇదే సమయంలో హరీష్ రావుపై కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ సంచలన ఆరోపణలు చేశారు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఆనంద్ కన్వెన్షన్లో హరీష్కి వాటాలున్నాయని ఆరోపించారు ఎంపీ అనిల్ కుమార్. మూసీ పర్యటన పేరుతో రాజకీయ డ్రామాలు ఎందుకో తెలుసా? హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ పరిధిలో కట్టిన కన్వెన్షన్లో హరీష్ రావుకు వాటాలు ఉన్నాయని సంచలన ట్వీట్ చేశారు అనిల్. కన్వెన్షన్ని కాపాడుకునేందుకే హరీష్ డ్రామాలు చేస్తున్నారని కాంగ్రెస్ ఎంపీ ఆరోపించారు. ఆస్తులను కాపాడుకునేందుకు సామాన్య ప్రజలను అడ్డు పెట్టుకుంటున్న అగ్గిపెట్టే హరీష్ ఖబర్దార్ అంటూ ఘాటుగా ట్వీట్ చేశారు అనిల్ కుమార్ యాదవ్. అనిల్ కుమార్ యాదవ్ ట్వీట్కి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న తనపై బురద జల్లే వికృత రాజకీయాలకి కాంగ్రెస్ తెరలేపిందని హరీష్ రావు రియాక్ట్ అయ్యారు. ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికి గ్లోబల్స్ ప్రచారాన్ని ఆశ్రయిస్తున్నట్లు కనిపిస్తుందని అన్నారు. రేపు గోల్కొండ కోట, చార్మినార్లో కూడా వాటాలు ఉన్నాయంటారేమో, అబద్ధపు ప్రచారాలు చేస్తున్నందుకు లీగల్ నోటీస్ పంపిస్తున్నానని స్పందించారు. బహిరంగ క్షమాపణ చెప్పకుంటే పరువు నష్టం దావాకి రెడీగా ఉన్నానని అనిల్ కుమార్ యాదవ్ని హెచ్చరించారు హరీష్ రావు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.